పిఠాపురం నియోజకవర్గం చిత్రాడలో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో తరలి రావాలని తాళ్లరేవు మండల జనసేన నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ మండల అధ్యక్షులు అత్తిలి బాబురావు మాట్లాడుతూ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి తరలి రావాలని క్షేత్రస్థాయిలో ప్రచారం చేయడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు విల్ల వీరయ్య, నూతనంగా ఏర్పాటైన మండల కమిటీ సభ్యులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
రేపు 14వ తేదీ జరగబోయే జనసేన ఆవిర్భావ సభ కోసం కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి గ్రామం తిరిగి గ్రామ ఇన్ఛార్జీలని, ఇక్కడ జనసేన జన సైనికుల్ని, వీర మహిళల్ని అందరినీ కలవడం జరుగుతుంది. అందరినీ కూడా ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని కోరుతూ ప్రతి గ్రామం కూడా విజిట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు పి మల్లవరంలో ఈ ప్రచార నిమిత్తం కోసం రావడం జరిగింది. జనసేన ఆవిర్భావ సభకు భారీగా జనాల్ని తీసుకుని రావాలని ప్రతి ఒక్కరిని కోరుతూ
14వ తారీఖుని జరగబోయే పిఠాపురంలో చిత్రాడ గ్రామంలో జరుగుతున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేయడం కోసం జన సైనికులు మరియు కమిటీ వారు గ్రామ గ్రామాల్లో తిరగడం జరుగుతుందండి. ఈ సందర్భంగా ప్రతి ఒక్క జన సైనికుడిని వారితో పాటు ప్రజలతో పాటు మమేకమవుతూ ఈ సభను విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. ఈరోజు పి మల్లవరం, పోలేతూరు గ్రామ పంచాయతీలకి సంబంధించి జనసేన పార్టీ మెంబర్లను కలవడం జరిగింది. వారికి ఈ సభ యొక్క ఉద్దేశాన్ని తెలియపరచడం జరిగింది. వారిని కూడా ఊళ్ళో ఉన్న గ్రామ ప్రజలు తెలియపరచాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సభను విజయవంతం చేసి అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తిని మరింత ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి కోరడం జరిగింది.
జనసేన పార్టీ 14వ తారీఖున జరగబోయే ఆవిర్భావ సభకి గ్రామ కమిటీ వేశారు. మొత్తం కమిటీ మెంబర్స్ అందరూ వచ్చి ఆ సభకి ఎలా వెళ్ళాలి ఏంటనే ప్లానింగ్ కోసం అందరూ కలిసి మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు మండల కమిటీ అంతా కూడా తాళ్ళ రావడం జరిగింది. ప్రతి గ్రామం గ్రామ గ్రామం తిరుగుతున్నారు. ప్రతి గ్రామం ఆ గ్రామం తిరగడంలో తాళ్ళ గ్రామం వచ్చి మాకందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది.
నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రాబోయే 14వ తేదీన జరుపుకుంటున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా మండల కమిటీగా ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈరోజు ఆ కమిటీ అన్ని గ్రామాల్లోని మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లోని తిరుగుతూ ప్రతి ఒక్కరికి నిర్దేశం ఏ విధంగా వెళ్ళాలి, మనం సభను ఏ విధంగా విజయవంతం చేయాలని సూచనలు ఇస్తూ దాని విధంగా అందులో ఎక్కడి నుంచి ఎన్ని బస్సులు పెట్టాలి ఏంటి అన్న సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అందరి వివరాలను సేకరించి వారికి వాళ్ళని ఏ విధంగా క్షేమంగా వాళ్ళని అక్కడ తీసుకువెళ్ళి తిరిగి క్షేమంగా ఇంటికి తీసుకురావాలి, ఏ విధంగా తీసుకురావాలన్న సూచనలు ఇస్తూ ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మేమందరం కూడా ఈరోజు తాళ్ళరేవు పంచాయతీకి వచ్చి తాళ్ళరేవులో ఉన్న జన సైనికులందరినీ కలిసి వీళ్ళందరితో పాటు ఎవరెవరు ఈ సభకు వస్తున్నారు, వాళ్ళందరినీ మనం ఏ విధంగా తీసుకువెళ్ళాలి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మనం ఏ విధంగా చూసుకోవాలి అన్న విషయాలు పెద్దలందరితో చర్చించడం జరిగింది. ఇందులో భాగంగానే మనం రాబోయే 14వ తేదీ సభని విజయవంతం చేయాలని చెప్పేసి మేమందరం పిలుపునివ్వడం జరిగింది.
రోజు మా జార్జిపేట గ్రామంలో ఇలాగ మన జార్జిపేట జన సైనికులు అందరి కోసం ఇక్కడ చిన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే 14వ తారీఖున ఆ జనసేన పార్టీ ఆవిర్భావం సభ సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా ప్రతి మన మండల కమిటీ వాళ్ళు వచ్చి ఏ విధంగా మన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జయప్రదం చేయాలని కావాల్సిన ఏర్పాట్లన్నా కావాలని మమ్మల్ని మా జార్జిపేట వచ్చి మాకు చెప్పడం జరిగిందండి. అలాగే మా జార్జిపేట నుంచి కూడా ఎంతోమంది ఇలా జార్జిపేట, నేలిపిల్లి రెండు గ్రామాలు కలిపి ఈ యొక్క సభకి జన సమీకరణ చేయగల అక్కడ లేకుండానే వాళ్ళు సొంతంగా వచ్చేలాగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి మండల కమిటీకి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
జార్జిపేట తాళ్ళరేవు మండలంలో మార్చి 14న ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుక్రవారం రోజున మరి సభకు తరలించడానికి జన సమీకరణ కోసం తాళ్ళరేవు మండల కమిటీ నాయకులు మరి ముఖ్యమైన నాయకులు మా జార్జి గ్రామం ఇచ్చేసి జన సమీకరణ చేసి ఏ విధంగా వెళ్ళాలని చెప్పేసి మార్గదర్శకాలు జారీ చేసి జన సమీకరణ చేసి వెళ్ళవలసిందిగా మాకు కొన్ని సూచనలు సలహాలు ఇచ్చారు. అలాగే వెళ్ళి వచ్చే మార్గంలో అందరూ కూడా నిబద్ధత పాటించి సరైన మార్గంలో వెళ్ళవలసిందిగా మాకు కొన్ని సూచనలు చేశారండి. అదేవిధంగా మా గ్రామం తరపున మేము శ్రద్ధతో జనసేన 14 ఆవిర్భావ సభకి వెళ్ళి వస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.